అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈరోజు మీ మనసుకు ప్రశాంతత అనేది కలుగుతుంది. వ్యాపారంలో ఏదైనా డీల్ చేసినట్లయితే ఆ డీల్ చాలా కాలంగా నిలిచిపోయినట్లయితే అది ఈ రోజే ఖరారు కావచ్చు. ఈరోజు మీకోసం కొత్త మొబైలు, కొత్త బట్టలు, మరి కొత్త వాహనం మొదలైన వాటిని కొనాలనేటటువంటి మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. ఈరోజు పిల్లలు చేసేటటువంటి మంచి పనిని చూసి మనసులో ఆనందం అనేది కలుగుతుంది. ఈరోజు మీ సోదరులతో విభేదాలు అనేవి కలగకుండా చూసుకోవాలి. అత్తమామయ్యలతోటి మీ సంబంధాలు అయితే బలపడతాయి. మీరు ఈరోజు కుటుంబంలోని చిన్న పిల్లలతోటి సరదాగా గడుపుతారు. ఈరోజు పరిహారంలో శ్రీ మహావిష్ణు ఆలయంలో పప్పు బెల్లం సమర్పించాలి. ఈరోజు అనేక రంగాల్లో కొత్త అవకాశాలను పొందుతారు. ఈ కారణంగా మీరు కుటుంబ సభ్యులందరి డిమాండ్లను సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. అంతేకాదు మీ ఆర్థిక స్థితిని బలోపేతం కూడా చేస్తారు. ఇది భవిష్యత్తు గురించి మీ చింతలను తగ్గిస్తుంది. ఈరోజు మీరు అర్హులైన వ్యక్తుల నుండి మంచి వివాహ ప్రతిపాదనలు అయితే పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంతో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చును. వారి ఆరోగ్యం కొరకు డబ్బును కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరాలు కూడా ఉంటాయి. ఈరోజు మీరు ఆర్థిక విషయాల్లో, ఆర్థిక పరిస్థితి విషయాలలో మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే తొందరగా మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుదల రావడం అనేది కూడా ప్రారంభం అవుతుంది. ఈరోజు ఈ రాశి వారికి మరి చూసినట్లయితే గనక ఒక వ్యవహారంలో తోటి వారి సహాయం కూడా అందుతుంది. ఇంటి వ్యవహారాల విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అధికారులతోటి అప్రమత్తంగా మాట్లాడాలి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు అయితే వస్తాయి. దుర్గా స్తోత్రం చదవటం వలన మేలు కలుగుతుంది. ఇక మహిళలకు, విద్యార్థులకు ఉన్నటువంటి మరి ఈరోజు దోషాలు కూడా పరిహారం అవుతాయి. చక్కటి ప్రణాళికలతోటి పనిచేస్తే సంకల్పం నెరవేరుతుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో ప్రత్యేక శ్రద్ధ చాలా అవసరం. నిబద్ధతతోటి ముందుకు సాగితే అనుకున్నది సాధించగలుగుతారు. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఎదుటివారు అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. ప్రశాంతంగా ఉంటే అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ విషయం మీరు తప్పకుండా ఈరోజు గుర్తుంచుకోవాలి. దురాశ, అత్యాశలను ఈరోజు త్యజించేయాలి. అటువంటి వ్యక్తులను మీరు ఈరోజు దూరంగా ఉంచాలి. ఖర్చులను కూడా తగ్గించుకోవాలి. ప్రయాణాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇష్టదేవ ఆరాధన చేయటం వలన, ధ్యానం చేయటం వలన మీకు ఈరోజు మేలు కలుగుతుంది. మీకు ఈరోజు మంచిగా అదృష్టం కూడా కలిసొచ్చే విధంగా ఉంది. మీ ఇష్ట దేవత ఆరాధన చేయటం వలన దేవతా అనుగ్రహం కలిగే లక్షణాలు మాత్రం ఈరోజు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈరోజు చూసినట్లయితే మీకున్నటువంటి దోష నివారణ కొరకు మీరు ఈరోజు 11 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేయటం వలన మరియు బట్టలను మీరు ఈరోజు పంచిపెట్టడం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చూసినట్లయితే లక్కీ సంఖ్య 80 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.